Welcome to B6 news. నేను మీ సుమలత. మోడీ సర్కార్ కార్పొరేట్ మతతత్వాన్ని విధానాన్ని నిరసిస్తూ ఫిబ్రవరి 16వ తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయండి. ప్రజా సంఘాల పిలుపు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని కార్ల మార్క్స్ కాలనీలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీలో సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్, ప్రజాతంత్ర మహిళా సమైక్య సంఘాలు పాల్గొన్నాయి. ఈ బైక్ ర్యాలీని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బందుసాయిలు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి పోలెం రాజేందర్ మాట్లాడుతూ ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్తంగా జరిగే సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని ప్రజలందరికీ పిలుపునిచ్చారు. మోడీ సర్కార్ అనుసరించే కార్పొరేటు మతతత్వ విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా సమ్మె బంద్ నిర్వహిస్తున్నామని అన్నారు. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వడంలో లోపం జరిగిందని అన్నారు.
వచ్చిన తర్వాత పెద్ద నోట్లు రద్దు చేస్తామని చెప్పి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఆ మాట అంతా విస్మరించినటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కార్మిక చట్టాలను ఏదైతే పెట్టుబడిదారులకు అనుకూలంగా చేస్తూ ఉండో దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. 49 రకాల కార్మిక చట్టాలని యాజ్ టీజ్గా అమలు చేయాలని కోరుతా ఉన్నాం. రైతులకు గిట్టుబాటు ధర, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు వ్యతిరేకమైనటువంటి చట్టం చేయొద్దు, రైతుల భూములన్నింటినీ ప్రైవేటు వాళ్ళకు అప్పగించే అటువంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి డిమాండ్ ఇందులో ఉన్నాయి. అదేవిధంగా ఉపాధి హామీ చట్టం కానీ ఇట్లాంటి వాటి ప్రధానంగా భారతదేశం లోపల విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, అదేవిధంగా సామాజిక రంగం కానీ చట్టాలన్నీ సమగ్రంగా అమలు కాకుండా అన్నిటినీ మార్చి ఇలా పెట్టుబడిదారులకు అనుకూలంగా, పేద ప్రజలందరికీ వ్యతిరేకంగా పెట్టుబడిదారులకు రాయితీలు, పేదలందరి మీద భారాలు వేసే అటువంటి చర్య ఇలా మోడీ సర్కార్ చేస్తూ ఉండు. అందుకని మోడీ సర్కారు విధానాల్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా బీజేపీ, బిఎంఎస్ తప్ప అన్ని పార్టీల ఆధ్వర్యంలో, అన్ని సంఘాల ఆధ్వర్యంలో, అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 16వ తారీఖు నాడు జరిగే అటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా, గ్రామీణ బంద్లో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రం కార్ల్ మార్క్స్ కాలనీలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ తీస్తూ ఉన్నాం. ప్రజలందరూ ఈ సమస్యలు ప్రజలకు సంబంధించినవి కాబట్టి అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నా పేరు బంధు సాయిలు, సిఐటి జిల్లా ఉపాధ్యక్షుడు.